77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. పాత కృష్ణాదేవిపేటలో BSP అభ్యర్థి ఎన్నికల ప్రచారం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం పాత కృష్ణదేవిపేటలో బహుజన్ సమాజ్ పార్టీ BSP నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొట్టా నాగరాజు సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరూ ఏకమై బహుజన అభ్యర్థిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అలాగే ఇప్పటివరకు ఎంతో మంది నర్సీపట్నంలో ఎమ్మెల్యేలుగా గెలుపొంది నియోజకవర్గ ప్రజలకు చేసింది ఏమీ లేదని, అలాగని ప్రజల సమస్యలను కూడా తెలియకుండా పాలన సాగించారు. నియోజకవర్గాన్ని అభివృద్ధికి దూరంగా ఉంచారని, 100కి 80% మంది ప్రజలు ఓట్లు వేసేవారిగా ఉన్నారని, అలాంటి వారి తరపున నేను ప్రశ్నించే గొంతుకునవుతానన్నారు. ఇవాళ రాష్ట్రంలో 2-3% ఉన్నవారు నిత్యం పరిపాలిస్తున్నారని అన్నారు. కాబట్టి నియోజకవర్గ ప్రజలంతా ఏనుగు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు నల్లి కళ్యాణం, మల్లేశ్వరరావు, నియోజకవర్గ అధ్యక్షులు ఎన్ చిరంజీవి, కన్వీనర్ గంగాధర్, సీనియర్ నాయకులు చిటికెల అప్పలనాయుడు, యువజన నాయకులు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు బొట్ట నాగరాజు. నేను నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను BSP party తరఫున ఏనుగు గుర్తుపై. మీరందరూ కూడా ఏనుగు గుర్తుపై ఓటేసి వచ్చినటువంటి మన నాయకులందరూ కూడా మనకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఓట్లు వచ్చేటప్పుడు ఏమైనా ఓట్లు వేయండి, నీకు అవి చేస్తాను ఇవి చేస్తాను హామీలు ఇస్తారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పట్టించుకోరు. ఏమన్నా అడిగితే మీరే ఊరుకునేసారండి, డబ్బులకే కదా ఇచ్చేసారని చెప్పేసి అంటారు. అంటే మనల్ని పశువులాగా లేదు ఏదో ఆటిలాగా కొనుక్కునే మనుషుల్లాగా చూడట్లేదు, కొనుక్కునే వస్తువుల్లా చూస్తున్నారు. కాబట్టి మనం అలా మోసపోకుండా మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మన చదువుకున్న పిల్లలు నిరుద్యోగుల కోసం, అలాగే పేదవాళ్ళందరి కోసం కూడా నేను అసెంబ్లీలో మాట్లాడి ఇలా న్యాయం చేస్తానని చెప్పేసి మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాను. మీరందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేస్తారని కోరుతూ ఉన్నాను.
పార్టీ నర్సీపట్నం నియోజకవర్గం రాజ్యాధికార యాత్ర ప్రారంభించడం జరిగింది. కాబట్టి నర్సీపట్నం నియోజకవర్గం ఓటర్ మహాశయులారా, బహుజనులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేద ప్రజలారా, మీరందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని ఆదరించండి. బహుజన సమాజ్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు బొట్టా నాగరాజు గారిని మీరందరూ కూడా ఆయన గుర్తు ఏనుగు గుర్తు, ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి ఈరోజు ఈ బహుజన రాజ్యాధికారి యాత్రని ప్రారంభిస్తున్న సందర్భంలో మరి ఏపీ ఆదివాసీ హక్కుల సాధన సంఘం ఆదివాసీలందరి తరపున మద్దతు తెలియచేస్తూ సంఘీభావంగా రావడం జరిగింది. మరి మేమే కాదు, మాలాగే ప్రజలందరూ కూడా ఆదరించాలని, మన రాజ్యాధికారం కోసం మన నాయకుడిని మనం గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.